ప్రియమిత్రులందరకు నమస్సులు. ముఖ్యంగా సోదరీమణులందరికి కూడా భగిని హస్తభోజన శుభాకాంక్షలు. ఈరోజు జామీ సుబోధలో అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక అయినటువంటి సోదర భావం వెళ్ళి విరియాలని, ఆ భావాన్ని ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా అనుబంధం కలిగి ఉండాలని సోదర సోదరీమణులు కోరుకుంటూ, అసలు భగిని హస్తభోజనం అంటే ఏమిటి? భగిని అంటే సోదరి, హస్తభోజనం అంటే ఇంటి భోజనం. సోదరి యొక్క ఇంటి భోజనం ఎంతో ప్రీతిపాత్రకంగా చెప్పొచ్చు. సంబంధాలు అనుబంధాలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో సంవత్సరానికి ఒక్కసారైనా సోదరి ఇంట సోదరుడు భోజనము చేసి కష్ట సుఖాలు మాట్లాడుకొని ఆనందం పొందడం ఎంతో అద్భుతమైన విషయంగా కూడా ఈ సందర్భంగా చెప్పొచ్చు. అసలు ఈ యొక్క భగిని హస్త భోజనం ఎలా వచ్చింది, దీని నేపథ్యం ఏంటనేది ఇప్పుడు మీకు వివరిస్తాను నేను. శోషుని యొక్క పిల్లలు యముడు, యమున, వీరు ఇరువురు కూడా చాలా అనుబంధంగా ఆప్యాయతంగా ఉండేవారు. మరి సోదరి వివాహం తర్వాత అత్తవారింటికి వెళ్ళిపోవడం, యమధర్మరాజు తన ధర్మములో నిమగ్నం అవ్వడం, వారిరువురి మధ్య మాటామంతి లేకపోవడం. ఈనాటి కాలంలో అంటే మనకి సెల్ ఫోన్స్ లేకపోతే వివిధ సమాచారాలు, సోషల్ మీడియా అన్నీ ఉన్నాయి కాబట్టి కలిసే అవకాశం, మాట్లాడుకునే అవకాశం ఉంది. ఆనాటి కాలంలో లేవు కాబట్టి ఖచ్చితంగా ప్రత్యక్షంగా చూడవలసిందే, ప్రత్యక్షంగా మాట్లాడవలసిందే. ఆ అనుబంధం ఎప్పుడైతే దూరం అయ్యిందో చెల్లమ్మైన యమునకు అన్నను చూడాలనే ఆలోచన వచ్చింది. బెంగ పెట్టుకుంది యమున. యమున వరప్రకారం చేత యమునా నదిగా మారడం అది తర్వాత చూద్దాం. యమునా నది గంగా నదితో వర్తమానం పంపిస్తుంది యముడికి, సోదరి మిమ్మల్ని చూడాలని ఉందట అని. వెంటనే తన ధర్మాలన్నీ కూడా పక్కన పెట్టి చెల్లెమ్మను చూడడానికి యమధర్మరాజు యముని దగ్గరికి రావడం, ఆ సంతోషముతో అన్నను పరివారాన్ని ఆహ్వానించి తనే స్వయంగా వండి చక్కటి ఆ షడ్రోపచేత్ షడ్రోపరుచులైనటువంటి పంచభక్ష పరమాన్నాలను అన్నకు పరివారానికి వడ్డించడం, వారు చక్కగా భుక్తాయాసంతో భోజనం చేయడం, వెంటనే చెల్లమ్మను ఆశీర్వదించడం కూడా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందా అమ్మ, నిన్ను చూస్తేనే ఆనందం. విధి నిర్వహణలో చూడలేకపోయాను చూడలేకపోతున్నాను, కానీ నీ రూపం ఎప్పుడూ ఇక్కడే ఉంటుందమ్మా అని అన్న చెప్పడం. అన్న సంవత్సరానికి ఒక్కసారైనా ఈరోజు ఎలా వచ్చారో ఇదే రోజు అంటే కార్తీక మాస విధియ నాడు నా చేతి వంట తినాలన్నా. ఇది ముల్లోకాలు కూడా, జనులు కూడా, నరజనులు కూడా పాటించాలి. బంధాలు అనుబంధాలు పెంచుకోవాలి, అనురాగాలు పెంచుకోవాలి, సోదరభావం విరి వెల్లి విరియాలి. ఇది నా కోరిక అన్న. ఈ కోరిక నెరవేర్చనగానే తదాస్తు అని చెప్పి, అమ్మ ఇంకేం కావాలని అనగానే ప్రతి సంవత్సరం కార్తీక మాస విధి నాడు మీరు వచ్చి ఈ చెల్లి వంట తింటే చాలు, అదే నాకు వరం అని చెప్పడం. వెంటనే ఆ యముడు తన చెల్లమ్మకు ఆ కోరికను నెరవేర్చడం. తరువాత అదేవిధంగా ఎవరైతే సోదరునికి భోజనం పెడతారో సోదరి, ఆ సోదరి ఎప్పుడు కూడా వైధవ్యము లేకుండా పుణ్యవతిగా ఉండే వరాన్ని ఇవ్వడం. ఎవరైతే సోదరి ఇంట భోజనం చేసిన సోదరులు ఉంటారో వారికి అకాల మరణం కలగకుండా, ఏ విధమైన నరక ప్రాప్తి లేకుండా ఉంటుందని కూడా వరం ఇవ్వడం జరిగింది. ఇది కథాంశం. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాస విధి నాడు ఖచ్చితంగా భగినీ హస్త భోజనం చేస్తే చాలా మంచిది. దక్షిణాదిన తక్కువ ఉంటుంది కానీ భారతదేశంలో ఉత్తరాదిని మాత్రం చాలా చక్కగా చేస్తారు, ఒక గొప్ప పండగగా చేస్తారు. ముఖ్యంగా నేపాల్లో అయితే ఆ దేశ పండగల్లో అతి ముఖ్యమైన పండగగా కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే భారతీయ ఈ సంస్కృతి సంప్రదాయాలకు ఒక కొలమానంగా కూడా ఈ భగినీ హస్త భోజనాన్ని చెబుతూ ఉంటారు. అంతే కదండి, సోదర సోదరీల మధ్య అనురాగం ఉంటుంది కదా, అనురాగాన్ని చక్కగా మరి సంవత్సరానికి ఒక్కసారైనా మనం పొందాలి. అయితే నేటి కాలంలో సంవత్సరానికి ఒక్కసారి ఏముందండి, ప్రతిసారి కూడా అవకాశాలు ఉన్నాయి. ఫోన్లో మాట్లాడు అదే మన మొబైల్స్లో మాట్లాడుకోవచ్చు, ప్రత్యక్షంగా ఈ మొబైల్స్లోనే మనం ఆ వీడియోలో చూడొచ్చు. కానీ నేటి ఈ యొక్క ఈ బిజీ లైఫ్లో అసలు నిజంగా అనుబంధాలు లేకుండా చేస్తాను. సోదరులతో సోదరులతో సోదరీమణులతో మాట్లాడి ఎన్నాళ్ళు అవుతుంది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీతో పాటు నేను కూడా చెల్లెమ్మలతో మాట్లాడడం, అక్కలతో మాట్లాడడం చేయడం చెయ్యాలి. నేను కూడా ఒక్కోసారి ఈ పనుల్లో పడి ఒక్కోసారి మాట్లాడను, కానీ నా చెల్లెమ్మల అక్కలు కూడా ఇక్కడ ఈ హృదయంలో ఎప్పుడు నిక్షిప్తమై ఉంటారు. అయితే దీన్నే మనం రాఖీ పండగ కూడా రాఖీ పండుగ నాడు చేస్తారు. రాఖీ పండగ నాడు కంటే ఈ భగినీ హస్త భోజనం ఈరోజే కార్తీక మాస విధి నాడు చేయడమే ఎంతో పుణ్యఫలమని ఖచ్చితంగా చెప్పచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు తన చెల్లమ్మ ఇంటికి వెళ్ళి చక్కగా ఆమె చేతి వంటను తినాయి, ఆ ఆప్యాయత అనురాగాలు కురిపించి అది వస్తు రూపంలోనో వేరే రూపంలో కానుకలు కూడా ఇచ్చి ఆ చెల్లిని తృప్తిపరచాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ బంధాలు బలంగా ఉంటాయండి. మామూలుగా మనం ఒక్కోసారి విధి నిర్వహణలో చేయలేకపోతుంటాం. ఒక్కొక్కసారి అన్నా చెల్లెల మధ్య విపరీతమైన ఏవో ఈ బంధాలు బలహీనం అవడంతోనే ఏవో గొడవలు భర్త తరపు నుంచో లేకపోతే ఇంకో నుంచో ఆస్తు విషయంలోనో వేరే విషయంలోనో వస్తూ ఉంటాయి. అవన్నీ తాత్కాలికంగానే నిలిపివేసుకొని యథాతథంగా ఈ భగిని హస్త భోజనానికి అన్నయ్యను ఆహ్వానించడం, ఆహ్వానించిన వెంటనే ఆ అన్నయ్య చెల్లి చేతి వంట తినడం, గతంలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలన్నీ మటుమయం అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి భారతీయ సంస్కృతిని సా ఆ ధర్మాన్ని ఈ విధంగా కాపాడతారని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఉద్యోగరీత్యా నేను దూరంగా ఉండడం, నా చెల్లిగా నా అక్క చేతి వంట తినే అవకాశం నాకు లేదు. కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు అన్నయ్యలను తమ్ముళ్ళను ఆహ్వానించండి. ఈ వీడియో చూసిన వెంటనే విషయాన్ని తెలుసుకొని ఆహ్వానించి రాత్రి సమయమైనా పర్వాలేదు వారికి భోజనం పెట్టండి. చక్కగా అన్యోన్యంగా అనురాగంగా ఆప్యాయంగా పలకరించి మంచి ఆస రుచికరమైన భోజనాన్ని మీరు ఎలాగో పెడతారు. మరి వచ్చిన సోదరులు కూడా ఆ చెల్లెమ్మలను ఆశీర్వదించండి. తద్వారా యమధర్మరాజు ఇచ్చినటువంటి చెల్లెమ్మకు ఇచ్చినటువంటి ఆ కోరికను మీ అందరికీ నెరవేరుతుందని, ఈ విధంగా భోజనం చేసిన వారందరికీ కూడా నరక ప్రాప్తి లేకపోవడం, అకాల మరణం ఉండదు. భోజనం పెట్టిన సోదర మను సోదరి సోదరీమణులకు వైదవ్యం ఉండకూడదని, నిత్యం పుణ్యవంతిగా ఉండాలని ఈ సందర్భంగా వారి ఇచ్చిన యముడు ఇచ్చిన కోరిక మీ అందరికీ వర్తిస్తుందని తెలియజేస్తూ ఈ భగిని హస్త భోజనం కథ రూపంలో జరిగింది జరగపోయింది పక్కన పెట్టండి.
భోజనం పెట్టడం వల్ల ఏదో వస్తుందని ఆశను కూడా పక్కన పెట్టండి. భోజనం చేయడం వల్ల ఏ ఏదో మొక్కుబడిగా ఆ రోజు చేసి తర్వాత మర్చిపోవడం అనేది కూడా పక్కన పెట్టండి. ఇలా భారతీయ సంస్కృతి సంబంధమైన ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి తే మనం ఆచరిస్తే తద్వారా మన తర్వాత తరం వాళ్ళు కూడా ఆచరిస్తారు. ఇలా ఆచరించడం వల్ల ఆ బంధాలు అనేవి పటిష్టంగా ఉంటాయి. అన్నా చెల్లెల అనుబంధం గొప్పగా ఉంటుంది. తద్వారా కుటుంబం అంతా కూడా సమైక్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. గతంలో ఏ విధమైన పొరపచ్చలున్నా విభేదాలున్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎప్పుడైనా వీడియో చూసిన తర్వాత చెల్లమ్మలతో ఎవరైనా మాట్లాడిన అన్నయ్యలు కానీ, అన్నయ్యలతో మాట్లాడిన చెల్లమ్మలు కానీ ఖచ్చితంగా మీరు మాట్లాడండి. దూరంగా ఉంటే వారికి శుభాకాంక్షలు తెలియజేయండి. చక్కటి భావాల్ని ప్రదర్శించండి. అదేవిధంగా సోదరుల దగ్గరగా ఉంటే చెల్లమ్మ పిలిచినా పిలవకపోయినా, అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు ఒక్కోసారి, ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. అమ్మ ఈరోజు భగినీ హస్త భోజనం, నీ చేతి వంట తినాలమ్మా అని చెప్పి వెళ్ళి తినండి. సమస్యలు ఏమైనా ఉంటే పోతాయి, అనుబంధాలు పెరుగుతాయి, ఆప్యాయతలు పెరుగుతాయి, ఒక రకమైన ఆనందకరమైన మనసు ఉత్తేజంగా తయారవుతుంది. ఇవన్నీ కూడా మానవ విలువలు పెరగడానికే ప్రతి పండగ కూడా. కాకపోతే ఏదో నేపథ్యం ఏదో ఒకటి మనం జరగచ్చు, జరగ పురాణాలు అనేవి జరగచ్చు, జరగపోవచ్చు. కానీ మన సంస్కృతికి బలమైన పునాదులు ఇస్తేవే పురాణాలు. ప్రతి పురాణంలో కూడా ఈ సంస్కృతికి పునాది ఇస్తుందన్నమాట. అందువల్ల ఆచరించండి చక్కగా. ముఖ్యంగా నా ఈ వీడియో ద్వారా నా చెల్లమ్మలకు, అక్కలకు మరొక్కసారి భగిని హస్తభోజ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను భోజనం చేస్తున్నప్పుడు మీరే భోజనం పెట్టారనే ఆశతో, ఆలోచనతో నేను భోజనం చేస్తాను. మీరు ఎప్పుడు కూడా కలకాలం ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో, ముఖ్యంగా ఏ విధమైన వైద్యం లేకుండా చిరకాలం ఆనందంగా బ్రతకాలని ఈ అన్నయ్య మిమ్మల్ని, తమ్ముడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇదండి భగిని హస్తభోజన విశేషాలు.